హలో ఫ్రెండ్స్, నేను మీ హఫీజాని. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, నేను పొద్దు పొద్దున్నే మక్రూని అయితే చేద్దామని మొత్తం రెడీ చేసి పెట్టుకున్నాను. దానికి కావాల్సిన ఐటమ్స్ చూడండి ఒకసారి ఏమేం కావాలో. ముందుగా అయితే నేను స్టవ్ వెలిగించుకొని కొంచెం నూనె అయితే వేసుకున్నాను. దాంట్లో నూనె హీట్ అయిన తర్వాత కొన్ని ఉల్లిపాయలు అయితే వేసి వేయించుకున్నాను. ఉల్లిపాయలు వేయించుకున్న తర్వాత కొంచెం కరేపాకు అయితే వేయాలి ఫ్రెండ్స్. మా చెట్టుకి కొంచెమే ఉంది, అందువల్ల నేను కొంచెమే వేశాను. ఇంకా అది వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు అయితే వేయాలి. ఒకటే వేసాను, మా బాబుకు పెట్టేది కదా, అందువల్ల ఒక పచ్చిమిర్చి వేసాను, లేకుంటే కారంగా ఉంటుందని. దాంట్లో ఇంకా కొత్తిమీర అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా కొత్తిమీర అయితే వేసుకొని నేను వేయించుకున్నాను కాసేపు. తర్వాత ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే తీసుకొని కొంచెం వేసాను. ఇంకా అల్లం వెల్లుల్లి మసాలా అయితే బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత కొన్ని టమోటాలు అయితే కట్ చేసి వేసుకున్నాను. ఈ విధంగా అయితే మీరు వేసుకోండి కట్ చేసి. ఈ మసాలా అంతా ఇంకా బాగా వేగాలి ఫ్రెండ్స్. వేగిన తర్వాత దాంట్లో కొన్ని నీళ్ళు అయితే పోసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే నేను పోసుకుంటున్నాను. నేనైతే కొన్ని మక్రూనియే చేస్తున్నాను కాబట్టి కొన్ని నీళ్ళు అయితే వేసుకొని చేస్తూ ఉన్నాను. దాంట్లో కొంచెం సాల్ట్ వేయాలి ఫ్రెండ్స్. ఇక చూడండి ఫ్రెండ్స్, మా బాబు అయితే నేను వంట చేస్తూ ఉంటే పక్కన చేరేసుకొని నిలబడి సామాన్లన్నీ పీకేస్తూ ఉన్నాడు. ఇంకా దాంట్లో కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. నేను వంట చేస్తూ ఉంటే మా బాబు నేను తిప్పుతాను ఇవ్వు, చెంచా ఇవ్వు అని అడుగుతూ ఉన్నాడు. కాలుద్దిరా అంటే లేదు నాకు ఇవ్వు నేను తిప్పుతానని నిలబడి ఉన్నాడు. ఈ విధంగా ఎసరు అయితే కాగిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఈ కాగిపోయిన ఎసరులో అయితే మేము మాక్రూని అయితే వేసుకుంటాము. ఈ విధంగా మాక్రూని అనేది వేసుకోవాలి ఫ్రెండ్స్. మాక్రూని వేసుకొని ఇంకా కలిపేసి కాసేపు అయితే ఇంకా ఉడకనివ్వాలి మాక్రూనీని. ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్, ఇద్దరు దగ్గర హాయ్, బాగున్నారా?
బాగున్నా.
ఏం చేస్తున్నారు?
ఏం చేస్తారు?
తిన్నారా?
తిన్నారా?
బాయ్.
బాయ్.
అచ్చా బోల్.
బాయ్.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇంకా పాస్తా అయితే ఇక్కడ అయిపోయి వచ్చేసింది. ఇంకా కాసేపట్లో అయితే రెడీ అయిపోతుంది పాస్తా. ఈ విధంగా అయితే ఉడకాలి ఫ్రెండ్స్ పాస్తా. ఇంకా పాస్తా అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నేను బాబుకైతే తినిపిద్దామని కొంచెం అయితే బౌల్లో వేసుకున్నాను. బాబుకైతే ఇంకా తినిపిస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. బాబుకి పెట్టేది కదా, కొంచెం మెత్తగా అయితే ఉడికించుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.